ఇక నీ డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది సేమ్ ఆడంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేస్తున్నా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా పదిహేను రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు రాసి పెట్టుకో పెట్టుకున్నావు పెట్టుకున్నావు నేను చెప్తున్నా సేమ్ పూజ స్టార్ట్ చేసిన ఇప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ గా పదిహేను రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చావు పదిహేను రోజులు ఇయర్ నుంచి లెక్క పెట్టుకో ఎందుకు ఎందుకు ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసినా పదిహేను రోజులు అంతే అంటే బెదిరిస్తారా నువ్వు ఎంత నీ బతికేంత బెదిరిస్తావు ఆయన జోడక రాసి పెట్టుకోరు పదిహేను రోజులు రా పెళ్ళ ముండమయ్యకపోతే అయ్యాకపోతే నన్ను అడుగు వంద కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తాను చూడక మాట్లాడుతున్నాను ఎందుకు నోరు జాడుతున్నావు ఏమన్నా నిన్న చూడు కుక్క రోగం అరే నువ్వు నువ్వేం నువ్వేం మూడు మూడిపల్లే నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు అరే చూడు అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏం నువ్వేమన్నా దేవుడిని కొడుకు ఆ వెళ్ళి పడ్డావు నాకెందుకు స్థాపన పెడతావు నీతో పని చేయడం తప్ప పని చేయనికే పిలుచుతావు నువ్వు పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు ఇదేం పద్ధతి అండి నాకు అర్థం కాదు లంచ్ ఒడికింది నువ్వు చెప్పి చేస్తున్నావు చూడు ఆ నువ్వు లంచ్ ఓడికింది నాకు అర్థమైతే లేదు